నీ శాంతము తేజోమయా నా యేసయ్యా.
దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనం. Esther chapter 4 verses 14. నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనంగా ఉన్న యెడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని ప్రజలుగా మన ధర్మాన్ని, మన కర్తవ్యాన్ని నమ్మకముగా నిర్వర్తించే వారం కావాలి. ఏదైనా విషయం వచ్చినప్పుడు మనం మాట్లాడకుండా మౌనంగా ఉండకూడదు. మాట్లాడాలి, న్యాయముగా మాట్లాడాలి, న్యాయముగా తీర్పు తీర్చాలి, న్యాయముగా మాట్లాడాలి, న్యాయం కోసం పోరాడాలి. అదే దేవుడు మెచ్చేటువంటి వాడు. ఎందుకంటే బైబిల్లో ఒక మాట ఉంది, సామెతల గ్రంథంలో, బలులర్పించుట కంటే నీతి న్యాయములను అనుసరించి నడుచుకునుట యెహోవాకు ఇష్టం. కాబట్టి మన ధర్మాన్ని, మన కర్తవ్యాన్ని మనం నమ్మకంగా నిర్వర్తించే వారం కావాలి. ఎందుకంటే బైబిల్లో ఇదే సామెతలో ఒక మాట ఉంది, మగవారికి దిక్కులేని వారందరికీ న్యాయం జరుగునట్లుగా నీ నోరు తెరవము. కాబట్టి నోరు తెరిచి మాట్లాడాలి, న్యాయం జరుగునట్లుగా మాట్లాడాలి. ఈ యొక్క వచనంలో మనం గమనిస్తే మొర్దెకైకి దేవుడి పట్ల దృఢమైన విశ్వాసం ఉంది. దేవుడు ఏ విధముగానైనా తన ప్రజలకు సహాయకుడని, తన ప్రజలను కాపాడగలడనేటువంటి దృఢమైన విశ్వాసం మొర్దెకైకి దేవుని పట్ల ఉన్నది. అందుకనే అంటున్నాడు, నువ్వు మౌనంగా ఉన్నట్లయితే దేవుడు మరి యొక్క దిక్కు నుండి తన ప్రజలకి సహాయము దేవుడు పంపిస్తాడు. కాబట్టి దేవుని ప్రజలుగా ఇలాంటి అవసరతలో, ఆపదలో చేయవలసింది ఏంటంటే దైవము తట్టు చూడాలి, దైవం తట్టు చేతులెత్తాలి, దైవాన్ని ఆశ్రయించాలి, విశ్వాసంతో ప్రార్థించాలి, దైవాన్ని ఆశ్రయించాలి, విశ్వాసంతో మొరపెట్టాలి. ఎందుకంటే ఇక్కడ బైబిల్ గురించి మనం గమనిస్తే కీర్తన గ్రంథము 121వ కీర్తన మొదటి 2 వచనాల్లో మనం గమనిస్తే భక్తుడు అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నా నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? భూమి ఆకాశమును సృజించిన యెహోవా వలనే నాకు సహాయము కలుగును. కొండల తట్టు చూస్తే నాకు సహాయం కలుగుతుందా? ఎందుకంటే ఇక్కడ మనం గమనిస్తే యెహోవా వలనే నాకు సహాయం కలుగును. కాబట్టి దేవుడి వల్లనే మనకు సహాయము కలుగును. అదే రీతిగా మనం గమనిస్తే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 6వ వచనంలో, ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమీ చేయగలడు. కాబట్టి మనము ఎవరిని సహాయకునిగా కలిగి ఉండాలి? దైవాన్ని మాత్రమే మనం సహాయకునిగా కలిగి ఉండాలి. దైవమునందు మన విశ్వాసం ఉంచి విశ్వాసంతో దైవాన్ని ఆశ్రయించే వారం, ప్రార్థించే వారం కావాలి. అప్పుడు దేవుడు ఆయన ఏ దిక్కు నుండి తన సహాయాన్ని పంపిస్తాడో మనకు తెలియదు.
కానీ దేవుని యందు మన విశ్వాసం ఉంచినప్పుడు, దేవుడు సెలవిచ్చిన మాటలందు మన విశ్వాసం ఉంచినప్పుడు ఆ నమ్మిక ఎన్నడూ కూడా మనల్ని వమ్ము చేయదు. ఎందుకంటే ఏలియాను కెరీతు వాగు దగ్గర నివసించమన్నప్పుడు ఏలియా దేవుడన్న మాట విన్నాడు, నమ్మి వెళ్ళాడు. రైట్ టైంలో పక్షులొచ్చి ఏలియాకు రొట్టెను మాంసాన్ని వేళ వేళకు వచ్చి ఇస్తూ ఉండేవి. కాబట్టి దేవుడు తన ప్రజలకు సహాయకుడు. రైట్ టైంలో దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, ఆదుకుంటాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనము చేయవలసింది ఏంటంటే దైవమును పట్ల విశ్వాసం ఉంచేవారం, దైవమును మనం ఆశ్రయించి దైవమును మనం ప్రార్థించేవారం, దైవమునకు మనం మొరపెట్టేటువంటి వారము కావాలి. ఎందుకంటే ఇక్కడ మనం గమనిస్తే మొర్దెకై అంటున్నాడు, నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనంగా ఉన్నట్లయితే యూదులకు సహాయమును విడుదలయ్యో మరి ఒక దిక్కు నుండి వచ్చును. కాబట్టి ఏ దిక్కు నుండి ఏ విధంగా మనకి సహాయం పంపిస్తాడో దేవుడు తెలియదు. కానీ మన విశ్వాసంతో దేవుని యందు దేవుని కోసం, దేవుని సహాయం కోసం మనం కనిపెట్టినప్పుడు తప్పకుండా దేవుడు తన ప్రజలకి సహాయమును దయచేస్తాడు, వారిని ఆదరిస్తాడు, ఆదుకుంటాడు. వారి పట్ల దేవుడు కృప చూపిస్తాడు. వారికి ఉన్నటువంటి బాధల నుండి, ఆపదల నుండి దేవుడు వారిని విడిపిస్తాడు, వారికి సహాయం చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ మనం గమనిస్తే ఏమంటున్నాడో, మౌనంగా ఉన్నట్లయితే యూదులకు సహాయమును విడుదలై మరి ఒక దిక్కు నుండి వచ్చిన గాని నీవును నీ తండ్రి ఇంటి వారిను నశించెదరు. కాబట్టి ఎవరి ద్వారా అయితే దేవుడు తన ప్రజలకి సహాయము కలగటానికి దేవుడు నియమించాడో అలాంటి వారు సహాయం చేయకపోతే దేవుడు మరొక దిక్కు నుండి తన ప్రజలకు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. ఒకరు కాదు లేదు అంటే ఆయన మరొక రీతిగా మరొకరి ద్వారా అంతకంటే గొప్పగా తన యొక్క సహాయాన్ని, తన మేలులను తన ప్రజలకు చేయనై ఉన్నాడు. కాబట్టి మనము దేవుడు చెప్పిన మాటను మనం అనుసరించి న్యాయముగా దైవానికి ప్రియముగా మనం బ్రతికినట్లయితే ఇహమందు పరమందు ధన్యులమవుతాం. లేకపోతే దేవుడు ఎవరైతే వారి ధర్మాన్ని, వారి కర్తవ్యాన్ని నమ్మకంగా నిర్వర్తించరో వారిని దేవుడు బాధ్యులుగా చేస్తాడు, వారికి భయంకరమైన శిక్ష విధిస్తాడు. ఎందుకంటే దేవుడు ఆయన నీతి న్యాయములను జరిగించే దేవుడు. ఆయన మౌనంగా ఉంట్లా, దేవుడు సమస్త కార్యాలను జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు తన ప్రజలకు సహాయకుడు. ఎందుకంటే మనం విన్నాం, నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనంగా ఉన్నట్లయితే యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును. కాబట్టి ఆయన తన ప్రజలకు ఏ రీతిగానైనను తన సహాయాన్ని పంపించేవాడు, వారిని ఆదరించేవాడు, వారిని ఆదుకునేవాడు, వారిని కాపాడేవాడు, వారిని కనికరించేవాడు, వారికి దేవుడు సహాయం చేసే దేవుడుగా ఆయన ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రియ ప్రజలతో మాట్లాడిన ప్రతి మాటలను బట్టి వందనాలు. విన్న మాటలో ప్రియ ప్రజలు గ్రహించి మీ మాటలను బట్టి, మీ చిత్తమును బట్టి మీకు విధేయులుగా బ్రతుకున్నట్లుగా చేయి నాయన. అవసరతలో, ఆపదలో బాధపడి దుఃఖంతో కుంగిపోకుండా విశ్వాసంతో మిమ్మల్ని ఆశ్రయించి, విశ్వాసంతో మిమ్మల్ని ప్రార్థిస్తూ, విశ్వాసంతో మొరపెడుతూ మీకు ప్రియమైన ప్రజలుగా, నమ్మకస్తులుగా బ్రతుకున్నట్లుగా చేయి. అట్టి గొప్ప కృపా పరిశుద్ధాత్మ శక్తి మీ ప్రజలకు దయచేయి. మీ ప్రజలను, వారి కుటుంబాలను దీవించమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం.
నీతోనే జీవించని.